అందరికీ నమస్కారం అండి. మీకు ఒక మంచి రైతువారి భూమి చూపిస్తున్నాను. విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే నుండి చేను దగ్గరికి కరెక్ట్గా మూడున్నర కిలోమీటర్ ఉంటుందండి సుమారుగా. తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కేఎం అండి కాలువ గట్టు ఇది. ఇది వేసవికాలంలో కారు కూడా చేను దగ్గరికి వస్తుంది. ఈ బైక్ మాత్రం వచ్చేస్తుంది. రైతువారి భూములు కాబట్టి ఎట్లాగా ఉంటాయి. ఇక ఐదు ఎకరాల చిల్లర అండి ఇది. ఐదు ఎకరాలు. ఈ గ్రీన్ ఈ గ్రీన్ అంతా కూడా ఈ ఐదు ఎకరాల్లో భాగమే అండి ఇది. ఇక్కడ రెండు పంట బోర్లు ఉన్నాయండి. ఇదేంటి పక్కన ఇది కాలువ, మంచి బోర్లు ఉన్నాయి. నీటి వసతికి అసలు ఇబ్బంది లేదు. బోర్ సౌకర్యం, రెండు బోర్లు ఉన్నాయి. దీంట్లో భూమి మాత్రం ఎక్సలెంట్ భూమి అండి. రోడ్డు ఫేసింగ్, సారీ మన కాలువగట్టు ఫేసింగ్ కూడా ఎంత ఉందో మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. రైతువారి భూమి అండి ఇది. ఇదే రియల్ ఎస్టేట్కో ఇది మాత్రం దయచేసి అనుకోవద్దు. ఎక్సలెంట్ భూమి ఇది. ఇది కా వేసవకాలం మాత్రం కారు చక్కగా చేను దగ్గరికి వస్తుంది. ఇదిగోండి చేను మాత్రం చాలా బాగుంది. ఫేసింగ్ కూడా చాలా చక్కగా ఉంది. కాకపోతే ఇలా ఉండి ఆ టర్నింగ్ వరకు ఉందండి. ఆ రెడ్డిష్ కనిపిస్తుంది చూసారా, ఆ టర్నింగ్ వరకు ఇదంతా కూడా. అట్లా నుండి మళ్ళీ లెఫ్ట్కి ఆ చెరుకు చెరుకు తోటం చూసారా, అక్కడ అక్కడ అదొక పంట బోదండి. పంట బోధ ఉంది, రెండు బోర్లు ఉన్నాయి. గ్రహించండి. ఎకరం ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇటు వచ్చి షార్ట్ కట్లో బందర్ రోడ్డు అది మీకు కనిపిస్తుంది చూడండి. ఆ గోడౌన్స్ అవన్నీ అవండి. ఇది వచ్చి కనుమూరు అండి. కనుమూరు, ఇది కనుమూరు గ్రామం దగ్గరలో ఇది. ఇదిగోండి ఇంకా కాలువగట్టు కూడా చాలా, ఇదిగోండి ఆ మూల గ్రీనరీ వరకు ఈ పొలం ఐదు ఎకరాల చిల్లరండి. రెండు బోర్లు ఉన్నాయి. గవర్నమెంట్ వాల్యూ సుమారుగా పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల దాకా ఉంటుంది. ఇక్కడ పక్కన విలేజ్ కూడా ఉంది. ఇదిగోండి విలేజ్. తార్ రోడ్ నుంచి కా కేవలం హాఫ్ కేఎం అండి. మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే.